హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా బీరకాయ టమాటా పచ్చడి ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. ఒక్కసారి ఇలా చేశారంటే అన్నం అంతా ఈ పచ్చడితోనే తినేస్తాము. ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని అందులో నేను కొంచెం ఆయిల్ వేసుకున్నాను, త్రీ స్పూన్స్ దాకా. నేను ఒక ఏడు పచ్చిమిరకాయలు వేసానండి. ఇవైతే చాలా మంటగా ఉన్నాయి కాబట్టి సరిపోయాయి. నేను ఈ చిన్న బీరకాయ తీసుకున్నాను. ఇది పీల్ అయితే మొత్తం తీమాకండి. నేను పై పైన కొంచెం తీసి సన్నగా ముక్కలు కోసి అందులో యాడ్ చేశాను. బీరకాయ ముక్క కొంచెం మగ్గిపోవాలి. కొంచెం మగ్గాక అప్పుడు నేను ఇందులో నాలుగు టమాటాలు చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నాను, అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. టమాటా ముక్క కూడా బాగా మగ్గిపోవాలి. ఈ పచ్చడి రైస్లోకే కాదండి, రోటీలోకి కానీ దోశలోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి నా స్టైల్లో మీరు కూడా ట్రై చేయండి. నేను కొంచెం చింతపండు కూడా యాడ్ చేశాను. ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేశానండి, ఒక హాఫ్ స్పూను. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో అయితే వాటర్ ఏం యాడ్ చేయక్కర్లేదు, అందులో వచ్చిన వాటర్తోనే మొత్తం మగ్గిపోవాలి. నీళ్ళంతా వాడే వరకు మొత్తం నేను అందులోనే అట్లానే వేయించాను. అంతేనండి, ముక్కలు మగ్గిపోయాయి. కాసేపు నేను చల్లారేంత వరకు పక్కన పెట్టాను. ఇప్పుడు మిక్సీకి వేస్తున్నాను. మీకు ఓపిక రోట్లో కూడా చేసుకోవచ్చు. ఈ రోజుల్లో ఎవరికి ఉందండి, అందరూ మిక్సీకే చేస్తున్నారు కదా. ఇప్పుడు నేను ఇవన్నీ వేసుకుని ఇందులో కొంచెం ఎల్లుల్లిపాయ రెమ్మలు కూడా వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇది బాగా మెత్తగా అయితే వేసుకోవద్దు. నేనైతే చూడండి ఎట్లా వేసానో, కొంచెం బరకగానే వేసాను. ఇట్లానే టేస్ట్ బాగుంటుంది. ఇది తాలింపు లేకపోయినా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే తాలింపు కూడా వేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.